అన్నదానం మహాదానమని డాక్టర్ లింగం అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శుక్రవారం ఆర్యవైశ్య నాయకుడు, ప్రముఖ వ్యాపారవేత్త ఎన్బి ప్రభాకర్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ లింగం మాట్లాడుతూ, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నా అని, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వివిధ సందర్భాల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఎన్బి ప్రభాకర్ తల్లిదండ్రి కీర్తిశేషులు ఎన్బి నాగలక్ష్మి రామనాథం దంపతుల జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఎన్బి ప్రభాకర్ కుటుంబ సభ్యులకు దేవదేవతల అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ అత్తెల్లి లక్ష్మయ్య, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ, కాశీనాథ్, అత్తెల్లి వెంకటేష్, కైలాస ప్రశాంత్, దొంతుల సత్యనారాయణ, దూపకుంట లక్ష్మణ్, గందే సంతోష్, నాగరాజు, జిల్లా రాములు తదితరులు పాల్గొన్నారు.
వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ మరియు ఆర్యవైశ్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు జరిగే అన్నదానం కాకుండా ఈరోజు నేతి బాలింగారి రామనాథం మరియు నాగలక్ష్మి దంపతుల వర్ధంతి సందర్భంగా ఈరోజు నేతి ప్రభాకర్ గారి సౌజన్యంతో ఈరోజు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గజ్వేల్ చుట్టుపక్కల ప్రాంతం కోసం గజ్వేల్కు వచ్చేటువంటి మిగతా వ్యక్తులు ఆహారం కోసం అల్లాడుతున్నట్టు సమయంలో మా వైశ్యమిత్రులతో కలిసి ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకొని అన్నదానం అవసరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ స్వీకరించి భోజనం స్వీకరించేసి మా యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ ఆనందపడవలసిందిగా కోరుచున్నాను.
జై వాసవి మాత. మన గజ్వేల్ పట్టణంలో ప్రతి అమాస సుమారు 5 సంవత్సరాల నుంచి ప్రతి అమాస రోజు అన్నదానం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నేతి బాలింగారి ప్రభాకర్ వసంత వారి అత్త మామ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న బాలింగారి రామనాథం నాగలక్ష్మి గారి జ్ఞాపకార్థం ఈరోజు వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ ఉన్న మా ప్రభాకర్ శెట్టి గారి ఆహ్వానం మన్నించి డాక్టర్ లింగం గారు రావడం ఎంతో సంతోషకరమైంది. అందులో భాగంగా మా ఆర్యవైశ్య అత్త లక్ష్మయ్య, ప్రశాంత్, రాములు, లక్షలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా నేను ఆహ్వానించగానే మా లింగం గారు రావడము, గజ్వేల్లో ఎన్నో సేవా కార్యక్రమంలో ముందుంటూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న మా డాక్టర్ లింగం గారికి ధన్యవాదాలు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉండి కూడా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.